Hi, hello, welcome to random thoughts. ఇవాళ veturi గారి మరో పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. మణిరత్నం రావణ్ సినిమా కోసం veturi రాసిన పాట కానల చిలుక. ఇది తమిళ మాతృకకి కాస్త అనువాదంలాగే అనిపించినా కూడా veturi గారు కాస్త దానికి తెలుగుదనాన్ని, తన చమత్కారాన్ని జోడించి మరీ ఈ పాట చాలా అద్భుతంగా అందమైన పదాలతో రాశారనమాట. అందులో నాకు చరణాలు చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ రెండో చరణం చూడండి, దాన్ని ఎంత ఎంత డీప్ మీనింగ్ ఉంటుందో. నాగేటి సాలులలో సాగేటి నీరనుకో, నీ గీటు దాటని నా మనసంతా నీదనుకో అన్నారు. ఇక్కడ నాగేటి సాలులలో సాగేటి నీరు అనుకో అంటున్నారు. నాగేటి చాలు అంటే నాగలితో దున్నిన భూమి, చాలు అంటే అక్కడ వరుస అని అర్థం కూడా వస్తుంది. అంటే ఒక వరుసలాగా కడతారనమాట భూమిని అక్కడ వరకు దున్నేసి. సాగేటి నీరు అనుకో, అక్కడ ఏంటంటే ఆ నాగేటి చాలుల్లో నీరు పంపించినప్పుడు ఆ గట్టు దాటి అటు ఇటు వెళ్ళవు అవి, అక్కడ అంతవరకు మాత్రమే ప్రవహిస్తుంటాయి, అక్కడ వరకు మాత్రమే ఉండిపోతాయి నీళ్లు అక్కడ పోసినప్పుడు. నీ గీటు దాటని నా మనసంతా నీదనుకో అన్నారు. అందుకనే అక్కడ పోలుస్తున్నారనమాట. అక్కడ అంటే నాగేటి చాలులో ఉన్న నీరు తన మనసుని, ఆ రెండింటిని పోలుస్తున్నారనమాట. మెటఫరిక్గా చెప్పారు. నాగేటి సాలులలో సాగేటి నీరు అనుకో, ఎట్లయితే నాగేటి సాలులో నీరు ఎట్లాగైతే ఒకే విధంగా అట్లా ప్రవహిస్తూ ఉంటాయో, నీ గీటు దాటని నా మనసంతా నీదనుకో అన్నారు. అంటే నీ హద్దు, గీటు అంటే అక్కడ హద్దు అని, అంటే నిన్ను దాటిపోని నా మనసంతా నీదే. ఎట్లయితే ఆ నాగేటి చాలులో నీళ్లు అటు అటు ఇటు అవ్వకుండా అక్కడే ఉంటాయో, నా మనసు కూడా నిన్ను దాటి వెళ్ళట్లేదు, అట్లే ఉంటుందని ఒక మెటఫరిక్ అనమాట veturi గారు చెప్పింది. ఆ తర్వాత ఇక్కడ రావణ్ అనే క్యారెక్టర్ గురించి కాబట్టి, అంటే సినిమా మొత్తం ఆ ఊహాజనితంగా అంటే కల్పితంగా అనిపించినా కూడా దాదాపు దగ్గర కథ, రామాయణానికి దగ్గర కథగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ రావణుడే సీత గురించి పాడితే ఒకవేళ అంటే రావణుడి మనసులో ఉన్నది ఎలా ఉంటుందంటే ఆ పాత్ర ద్వారా చెప్పించాడు అనమాట. పొరుగింటి సొగసు చూసి మనసు కాస్త గట్టు దాటిపోయినది అన్నారు. పొరుగింటి సొగసు అక్కడ సినిమాలో కూడా ఆ హీరోయిన్ ఎత్తుకొస్తాడు అనమాట, ఐశ్వర్యరాయ్ని ఎత్తుకొస్తాడు. సో పొరుగింటి సొగసు, వేరే వాళ్ళ ఇంటికి చెందిన అమ్మాయిని చూసి మనసు కాస్త గట్టు దాటిపోయినది. ఆ చూసినప్పుడు కాస్త మనసు గట్టు దాటిపోయిందంట. అప్పటి వరకు నిశ్చలంగా ఉన్న మనసు ఒక్కసారిగా గట్టు దాటిపోయినది. ఇది తప్పో లేక ఒప్పో లోన కత్తిపోరు సాగుతున్నది అన్నాడు. ఇది నాకు తప్పో ఒప్పో తెలియడం లేదు, లోపడేదో ఒక కత్తిపోరు అంటే కత్తి యుద్ధం జరుగుతుంది లోపల, ఒక రకంగా ఒక డిస్టర్బెన్స్ ఉంది, ఆ డిస్టర్బెన్స్ని ఆ అలజడిని కత్తిపోరు సాగుతున్నది అని రాశారు veturi గారు. నన్ను నిలబెట్టి విడగొట్టి చెడ్డ విధి వెర్రిగా నవ్వింది అన్నాడు. అంటే లోపల కత్తిపోరు సాగింది సాగింది, మొత్తానికి నన్ను చీల్చేసింది ఆ కత్తిపోరు, నన్ను విడగొట్టి చెడ్డ విధి వెర్రిగా నవ్వింది అంటున్నాడు. అంటే ఆ విధి నన్ను ఇట్లా ఇట్లా చేసేసింది, వెర్రిగా నవ్వుతోంది నా పరిస్థితి చూసి, నా బాధ చూసి, నా పరిస్థితి చూసి విధి వెర్రిగా నవ్వుతోంది అంటున్నాడు అనమాట. అది ఎంత అంటే కాస్తంత హాస్యము, అందులోనే తన బాధ, అంతలోనే చమత్కారం, అన్ని కలిపి రాసిన వాక్యం అనమాట అది. అయితే ఈ మొత్తం పాటలో నాకు ఇంకొక రెండు లైన్స్ కూడా నాకు చాలా ఇష్టము. కాలికి సిరులు గాలికి కురులు కన్నలోకమే సైసై అంటారు.
కాలికి సిరులు, కాలికి సిరి అంటే సంపద, కాలికి సిరులు, అక్కడ కాళ్ళకి సంపద అంటే ఏంటిది? గజ్జెలు, మువ్వలు. కాలికి సిరులు అని రాశారు దానికి. కాలి మువ్వల్ని, కాలికి సిరులు గాలికి కురులు కన్నలోకమే సైసై అన్నారు. అంటే ఆ మువ్వలను చూసిన, ఆ గజ్జెలని చూసినా కూడా గాలికి కురులు, ఆ గాలికి కురులు అటు ఇటు పోతుంటే ఆ అందం చూస్తుంటే ఈ లోకమంతా సైసై అంటే ఒక రకంగా అయిపోతుంది అని అర్థం. ఇక్కడ కన్నలోకమే సైసై అంటే ఆమెను చూసి పడిపోతుంది పూర్తిగా, ఆమెను చూసి ఫ్లాట్ అయిపోతుంది అని అర్థం అనమాట. అక్కడ కాలికి సిరులు గాలికి కురులు కన్నలోకమే సైసై. ఆ తర్వాత లైన్ చూడండి, తుమ్మెదలంటని కమ్మని మోమును కన్నవనాలే హాయ్ హాయ్ అన్నారు. తుమ్మెదలంటని కమ్మని మోమును అంటే ఇక్కడ కమ్మని మోము అంటే ఆ అమ్మాయి ముఖాన్ని పువ్వుతో పోలుస్తున్నారనమాట. మెటఫరిక్, అది కూడా మెటఫర్ అనమాట అది. అంటే తుమ్మెదలంటని కమ్మని మోము, మామూలుగా ఏంటి పూల మీద తుమ్మెద వాలుతూ ఉంటాయి, కానీ తుమ్మెదలంటని కమ్మని మోము అన్నారు. ఇక్కడ కమ్మని మోము అంటే పువ్వు లాంటి అని, అంటే తుమ్మెదలు అంటని పువ్వు లాంటి ముఖం అని అర్థం. ఎంత అద్భుతంగా చెప్పాను చూడండి. కన్న వనాలే హాయ్ హాయ్, అలాంటి ముఖాన్ని ఇక్కడ అడవిని చూస్తే ఊరుకుంటాయా? హాయ్ హాయ్ అంటే ఒక రకంగా ఒక ప్లెజర్గా ఫీల్ అవుతాయి. ఇలాంటి అమ్మాయిని చూస్తే అడవి కూడా అంటే వనాలు కూడా తోటలు కూడా ప్లెజర్గా ఫీల్ అవుతాయని రాస్తారనమాట. అది వేటూరికే సాధ్యం. తెలుగు పాటల్లో ఇలాంటి గొప్ప గొప్ప లైన్స్ ఎన్నో ఉంటాయి, అవి అనువాద పాటల్లో కూడా కావచ్చు. అలాంటి వాటిని మనం ఏరి వాటి గురించి పూర్తిగా డీకోడ్ చేసుకొని ముందు ముందు వీడియోలో చెప్పుకుందాం. అప్పటి వరకు నా ఛానల్ కంటెంట్ చూడండి, నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి and subscribe to Random Thoughts. Thank you.